మీకైతే Atukula mixture ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా చేస్తానో చూపిస్తా చూడండి. ఇక్కడైతే ఒక కప్ అనేది అటుకులు తీసుకున్నా. అటుకులు తీసుకొని ఈ విధంగా జల్లెడ ఉంటుంది కదా, జల్లించుకోండి. లోపల ఏమైనా చిన్న చిన్నవి ఈ విధంగా ఉంటే వచ్చేస్తాయి. ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ అనేది పెట్టుకుంటున్నా. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే పల్లీలు అనేవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఉంచేసి తీసేసుకోవాలి. మనం ఎందులో అయితే మిక్స్ చేయాలనుకుంటున్నామో అందులోనే ఒకటేసారి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోండి, ఒకటేసారి వేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే పల్లీలు అనేవి తీసేసుకుందాం మనము. ఈవినింగ్ టైం స్నాక్స్లో అయితే చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక కూడా తినడానికి ఈ విధంగా పెట్టిస్తే వాళ్ళు హ్యాపీగా అనేసి తినేస్తారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అసలు మామూలుగా ఉండదు. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన పనే లేదు. నెక్స్ట్ అయితే పుట్నాలు పుట్నాలు కూడా వేయించుకోవాలి ఆయిల్లో అనేది. పుట్నాలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయండి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. కొంచెం చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే తీసుకుందాం మళ్ళీ. నెక్స్ట్ కొన్ని జీడిపప్పులు కూడా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. ఎక్కువ మరీ మాడిపోకుండా చూసుకోండి, ఎక్కువ మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదు కాబట్టి మీ అంటే మీడియంలోనే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయి, ఇప్పుడైతే పక్కన తీసుకుందాం మనం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఓ స్కూల్స్ కూడా ఓపెన్ అయినాయి, హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా చాలా పనికి వస్తుంది ఇదైతే. నెక్స్ట్ కరివేపాకు, కరివేపాకు అనేవి ఫ్రెష్గా తీసుకోండి. ఆయిల్లో ఇచ్చే ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసేసుకుందాం పక్కన. ఇప్పుడైతే అటుకులు అనేవి వేసుకుందాం మనం. అటుకులు అనేవి కొంచెం కొంచెం వేసుకుంటూ, ఈ అటుకులు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అయితే చాలా వేడిలో ఉండాలి. వేడిలో ఉంటేనే అటుకులు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అప్పుడే మీకు తెలిసిపోతుంది ఫ్రై అయినట్టు. అన్నీ అనేవి ఈ విధంగా అనేవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడైతే వెల్లిపాయ అనేది దంచుకొని ఫ్రై ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ ఫ్రై చేయొద్దు, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది ఇందులో కాబట్టి అది కూడా వేసేసుకోండి. తర్వాత కారం ఒక స్పూన్ కారం వేస్తున్నా నేను. అలాగే తగినంత ఉప్పు, జీలకర్ర పొడి. జీలకర్ర పొడి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఈ విధంగా అనేది అంతా మిక్స్ చేసేసుకోండి. కొంచెం కాలుతుంది కాబట్టి నేనైతే చేయితో అనేది మిక్స్ చేయలేదు, స్పూన్ తీసుకొని మిక్స్ చేసేసుకోండి. చూడండి చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.